ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి మనీ చేస్తాడు ప్రతి కూలీ తెలిసిన వాడు మంచి తెలిసిన వాడు ఆటో రిక్షా ప్రతి ఒక్కరు అమృత ఈ రోజు ఐదు రూపాయలకి ఏమొస్తుందో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు మనం రాసుకునే పెన్ను కూడా రావటం లేదండి అలాంటి సమయంలో పేదలకి మూడు పూటల ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం ఐదు రూపాయలకి అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఇదేమి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇచ్చిన ఎన్నికల హామీ కాదు కానీ అనుక్షణం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదలకు ఏ విధంగా సహకరించగలం వాళ్ళకి సహాయపడగలం అనే ఆలోచనలో వచ్చిందే అన్నా క్యాంటీన్ అలాంటి అన్నా క్యాంటీన్ ని గత ప్రభుత్వం నిర్దాక్ష్యంగా అంటే ఏ పేదల ఓట్లతో గెలిచారో ఎన్ని అబద్దాల హామీలతో గెలిచారో ఆ హామీలను తుంగలో తొక్కి అన్నా క్యాంటీన్ నిర్దాక్షణంగా తీసివేసింది కావాలనుకుంటే ఆ పేరు మార్చి వాళ్ళ వైఎస్ఆర్ పథకాల పేరుతో రన్ చేయొచ్చు కానీ ఎక్కడ కూడా అన్నా క్యాంటీన్ లేకుండా చేసింది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వంద రోజుల లోపల ఆయన అమలు చేసిన హామీలు ప్రతి కూడా పేదలకు సంబంధించింది ఈ రోజు కూడా కొంతమంది విమర్శలు చేయొచ్చు ఐదు రూపాయలు కూడా ఎందుకు పెట్టాలని ఈ రోజు ఇక్కడ నడుపుతున్న బిల్డింగ్ గాని మెయింటెనెన్స్ గానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ ఖర్చుగా మినిమం పెట్టారు తప్పితే ఉచితంగా పెట్టడానికి ఎటువంటి వెనక ఆలోచన లేదు మూడు ఈ రోజు ఐదు రూపాయలకి మూడు ఇడ్లీలతో పాటు అదే ఐదు రూపాయలకి మూడు పూరీలు కూర అందించడం అలాగే మధ్యాహ్నం పుట్టే అదే ఐదు రూపాయలకి అన్నము పప్పు కూర పచ్చడి తెలుగుతో పాటు అందించడం ఎంత కమిట్మెంట్ తో తెలుగుదేశం పార్టీ గాని తెలుగుదేశం ప్రభుత్వం గాని పేదల గురించి ఈ రోజు అన్ని రకాల పథకాలు తెస్తుంది అందరు గుర్తుపెట్టుకోవాలి మరొక మాట ఈ రోజు అన్నా క్యాంటీన్ గురించి కానీ గతంలో తెలుగుదేశం పార్టీ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడినా వైసీపీ నాయకులు కూడా మీరు కావాలనుకుంటే ఇక్కడ వచ్చి ఐదు రూపాయలు తీరొచ్చండి మాకు అలాంటి పేదాలు లేవు